Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు మొదటి సంకీర్తన రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రేమగల పరలోకపు తండ్రి మనకిస్తున్న ధన్యకరమైన ఈ వాగ్దానాన్ని చూసారా? వడివడిగా రోజులు సాగుతున్న ఈ ఆధునిక యుగంలో మనకు టైమే దొరకదు. అన్ని చిటికలో పనులు అయిపోవాలని ఆరాటపడుతుంటాం. పిల్లలకు స్కూల్ టైం అవుతుంది, పెద్దలకు ఉద్యోగాలకు వెళ్ళే సమయం దాటిపోతుంది. ఉదయం లేచినప్పటి నుంచి ప్రతి వారికి వారి వారి పనులో ఉరుకులు పరుగులు, అవును కదూ? అయితే మన జీవిత యాత్రలో ధన్యకరమైన ప్రయాణం కొరకు దేవుడు మనకు ధర్మశాస్త్రం అనగా పరిశుద్ధ బైబిల్ను దయచేశాడు. నాకు తెలిసినంత వరకు బైబిల్ లేని గృహము కానీ విశ్వాసి కానీ ఉండడు. అయితే మనము దానిని దివారాత్రులు ధ్యానించినచో, అనగా మన దైనందిన జీవితంలో వాక్యమునకు సమయం ఇచ్చి దానిని ధ్యానించినప్పుడు మన జీవిత యాత్రలో ఎదుర్కొనే ప్రతి శోధన వాక్యమనే ఆత్మ ఖడ్గంతో ఎదిరించి జయించగలము. మన జీవితమంతా శాంతి సమాధానములతో ఈ వాక్యము మన ముందు మార్గదర్శకమై కఠినమైన కష్టమైన ప్రతి శ్రమలో సాఫీగా నడిపిస్తుంది. ఒక దైవజనుడు ఈ రీతిగా చెప్పాడు, నీకు జ్ఞానము కావాలంటే బైబిల్ చదువు, నీకు రక్షణ కావాలంటే బైబిల్ను ధ్యానించు, నీవు పరిశుద్ధంగా జీవించాలంటే బైబిల్ను అనుసరించు. నిజమే కదా ప్రియ సహోదర, ప్రియ సహోదరి? ధన్యకరమైన ఈ జీవితం కొరకు వాక్యమును దివారాత్రములు ధ్యానించుట నేర్చుకుందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభా, నువ్విచ్చిన వాగ్దానం అయ్యా తండ్రి, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రులు దానిని ధ్యానించేవారు ధన్యుడు అని సెలవిస్తున్నారయ్యా. నాయన ప్రతి పరిస్థితిలో తండ్రి అయ్యా ప్రభా, నేను సమయం లేకుండా తండ్రి వడివడిగా పరిగెడుతున్న ప్రభా, ఈ దినములో ప్రభా మీ యొక్క వాక్యం బట్టి తండ్రి మాకు ఆశ దయచేయండి అయ్యా. ప్రభా, వాక్యం తండ్రి ప్రత్యేకమైన సమయం ఇచ్చి తండ్రి వాక్యాన్ని చదివి, వాక్యాన్ని ధ్యానించి, వాక్యాన్ని గ్రహించి దాన్ని అనుసరించుటకయ్యా నీ కృప మాకు దయచేయమని వేడుకొచ్చినాం. ప్రభా, ఈ ఉదయకాలం తండ్రి ప్రార్థనలో ఏకీభించి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించి సంధించి వాక్యం పట్ల ఆశ, వాక్యం పట్ల ఆకలి పుట్టించమని వేడుకొంచున్నాం నా ప్రభా. నైనా జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సమస్య తండ్రి నీ వాక్యం ద్వారా ప్రభా మీరు మాకు జవాబిస్తారు దేవ దేవా, ఉత్తరం ఇస్తారు నాయనా. ప్రభా, వాక్యం తండ్రి మా మా యొక్క పాదములకు దీపం, మా త్రోవకు వెలుగు ప్రభా. నీ వాక్యం తండ్రి మమ్మల్ని బ్రతికిస్తుంది అయ్యా. ప్రభా, నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సత్యాన్ని మేము గ్రహించి ప్రభా నీ వాక్యం ప్రభా దివారాత్రములు ధ్యానించి కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం. ప్రభా, ఈ దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, నెమ్మది, భద్రత ప్రభా ఈ యొక్క ప్రార్థనలో ఏకీభించి ప్రతి ప్రతి ఒక్కరు దయచేయమని వేడుకొంచు. మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతల్ సువార్త సంఘం, న్యూ కమ్మగూడ.